మందుబాబులకు ఏపీ సర్కార్ మరొక గుడ్ న్యూస్. ఏపీలో కొత్త లిక్కర్ పాలసీ ఎలా ఉండబోతోందనే దానిపై భారీ ఎత్తున చర్చలు నడుస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగినట్లు ఆరోపిస్తున్న కూటమి ప్రభుత్వం నూతన మద్యం విధానం అమలు చేయాలని నిర్ణయించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే మందుబాబులు పండగ చేసుకునే విషయం చెప్పారు ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర. అమరావతి సచివాలయంలో Confederation of Indian Alcoholic Beverages కంపెనీలు, గ్రెయిన్ బేస్డ్ డిస్టిలరీస్ అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశమైన మంత్రి కొల్లు రవీంద్ర గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన జాతీయ, అంతర్జాతీయ మద్యం బ్రాండ్లను త్వరలో అందుబాటులోనికి తీసుకుని వస్తామని చెప్పారు. వినియోగదారులు కోరుకునే అన్ని బ్రాండ్లను అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీని అక్టోబర్ 1 నుంచి తీసుకువస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ఎన్ఎంసీలకు చెందిన పాపులర్ బ్రాండ్లను అందుబాటులో ఉంచుతామని అన్నారు. కాగా 100 రూపాయల లోపే క్వార్టర్ బాటిల్ మద్యాన్ని అందించేలా ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోందని సమాచారం. వీటికి 80 నుంచి 90 రూపాయల లోపే నిర్ధారించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోందట. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలోగా రాష్ట్రంలోని షాపుల్లో ప్రముఖ బ్రాండ్లు అందుబాటులోకి రానున్నాయట. అదేవిధంగా నూతన మద్యం విధానంలో మద్యం దుకాణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని టాక్. ఈ మేరకు ఏపీ సర్కార్ ఆలోచనలు చేస్తోందట. పొరుగు రాష్ట్రాల్లో అమలవుతున్న మద్యం పాలసీలను అధ్యయనం చేసేందుకు 4 బృందాలను నియమించింది ఏపీ ప్రభుత్వం. తెలంగాణ, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఈ బృందాలు పర్యటించి అక్కడి మద్యం పాలసీని అధ్యయనం చేసి నివేదిక అందించాయి. మద్యం ధరలను సమీక్షించి పేదలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన మద్యం లభించేలా చూస్తామని ఇప్పటికే సీఎం చంద్రబాబు అన్నారు. ఈ మేరకు లిక్కర్ పాలసీలపై కసరత్తులు జరుగుతున్నాయి. అతి త్వరలో దీనిపై అధికారిక ప్రకటన రానుంది.